Welcome to rasports channel. నేను మీ ramesh ని. సిఎస్కే మరియు గుజరాత్ టైటాన్ మధ్య జరిగిన మ్యాచ్ ఈరోజు ఏ రకంగానూ గుజరాత్ టైటాన్ సిఎస్కేకి పోటీ ఇవ్వలేకపోయింది. మొదట బ్యాటింగ్ చేసిన సిఎస్కే జట్టు 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 206 పరుగులు చేసిన సిఎస్కే జట్టు గుజరాత్ టైటాన్కి 207 పరుగుల లక్ష్యఛేదాన్ని ఇచ్చింది. మొదటి బ్యాటింగ్లో దిగిన రచిన్ రవీంద్ర బాగానే రాణించిన అనుకోకుండా ఒక క్యాచ్ వల్ల తను హాఫ్ సెంచరీ మిస్ అయ్యాడు. అయితే రచిన్ రవీంద్ర 20 బంతులలో 46 పరుగులు అప్పటికే సాధించాడు. తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్ అందరూ మెల్లిమెల్లిగా స్కోర్ సాధించినా కానీ బాగా స్కోర్ సాధించలేకపోయారు. అయితే తర్వాత వచ్చిన శివం దుబే ధాటిగా ఆడాడనే చెప్పొచ్చు. 23 బంతులలో హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసి తను 51 పరుగులను సాధించాడు. అయితే టోటల్గా సిఎస్కే జట్టు ఇప్పుడు 206 పరుగులు సాధించి 207 పరుగులని గుజరాత్ టైటాన్కి లక్ష్య ఛేదనగా ఇచ్చింది. అయితే గుజరాత్ టైటాన్ బ్యాటింగ్కి వచ్చిన మొదటి ఓవర్లో రెండో ఓవర్లోనే శుభం గిల్ యొక్క వికెట్ని కోల్పోవడం జరిగింది. అయితే తను షాట్ కొడుతూ తను బాల్ తప్పించిపోయి ప్యాడ్స్కి తాకేసి ఎల్పిడబ్ల్యూ అయ్యాడు. తను అవుట్ అవ్వగానే కాస్త గుజరాత్ టైటాన్ వెనుకబడిందని చెప్పాలి. ఎవరు వచ్చినా కానీ స్కోర్ సాధించలేకపోయారు. చివరిగా గుజరాత్ టైటాన్లో ఒకే ఒక సుదర్శన్ మాత్రమే చక్కగా ఆడి తను 33 బంతుల్లో 37 పరుగులు సాధించాడు. అతను ఒక్కడే అత్యధిక స్కోర్ సాధించిన గుజరాత్ టైటాన్ యొక్క బ్యాట్స్మెన్ అని చెప్పొచ్చు. ఏ దశలోనూ సిఎస్కేకి గుజరాత్ టైటాన్ పోటీ ఇవ్వలేకపోయింది. ఇటు బౌలింగ్లో కానీ, అటు బ్యాటింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ ఏ రకంగానూ సిఎస్కేకి గుజరాత్ సమానంగా లేకపోవడం వల్లనే ఈ మ్యాచ్ సునాయాసంగా సిఎస్కే జట్టు గెలిచింది. అయితే రాను రాను ఇంకా మ్యాచెస్ ఉన్నాయి. గుజరాత్ టైటాన్ తన యొక్క వ్యక్తిగత ఆటను ప్లేయర్లు ప్రదర్శిస్తారని మనం ఆశిద్దాం. Thank you very much. మీరందరూ rasports ఛానల్ని చూస్తున్నందుకు, ఈ స్పోర్ట్స్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను.